So hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Nellore జిల్లాలో వైసీపీ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి ఏర్పడిందని చెప్పుకోవచ్చు. చాలామంది నేతలు ఆ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి జాయిన్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ నిన్న మొన్న కొన్ని ఫ్లెక్సీలు కలకలం రేపాయి. నెల్లూరు జిల్లా కావలిలో jagananna మాకు దిక్కెవరన్నా అంటూ వైసీపీ పార్టీ నేతలే కొన్ని ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో మీరు కూడా చూసే ఉంటారు. సొంత పార్టీ కార్యకర్తలే ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై వైసీపీ పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుందో ఇంతవరకు తెలియదు. అయితే 10-15 ఏళ్ల నుంచి పార్టీ జెండాలు మోసాం, పార్టీ కోసం కష్టపడ్డాం. 2019 నుంచి 24 వరకు అధికారం ఉన్నప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదని చెప్పి కార్యకర్తలు, నేతలు వాపోతున్నారు. అలాగే ఇప్పుడు ప్రజెంటు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా ఫోన్లు కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితి లేదని అక్కడ కార్యకర్తలు, నేతలు చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి పార్టీ నేతల్లోనే ఎవరికి వారికి సమంజసం లేదు, ఒకరికి ఒకరు ఘర్షణ పడే పరిస్థితులు ఉన్నాయి. గతంలో సుకుమార్ రెడ్డి మీడియా ముఖంగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, అక్రమాలని తెలియజేసి బయటపెట్టాడు. అయితే నెల్లూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రజెంట్ రిమాండ్లో ఉన్నారు. ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించి కార్యకలాపాలు నడిపే వ్యక్తి లేడు, కార్యకర్తల్ని నేతల్ని పట్టించుకునే వ్యక్తి లేడు. అందుకోసమే jagananna మాకు దిక్కెవరన్నా అనే విధంగా ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారా అనే ఆలోచన కూడా మరోవైపు ఉంది జనాలకి. దాంతోపాటు ఈ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి చెందినటువంటి ముఖ్య అనుచరులు మరో నలుగురు టీడీపీ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే కొంతమంది కార్యకర్తలు కూడా టీడీపీ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే వాస్తవంగా కావలిలో వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి ఇంతమంది నేతలు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, ముఖ్యమైనటువంటి నేతలు వెళ్ళిపోతే ఒక పార్టీలో ఎవరుంటారు? అదేవిధంగా పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి ఆ కావలిలో ఉన్నటువంటి కార్యకర్తలని, నేతల్ని Jagan Mohan Reddy గారు కానీ, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యక్తులు కానీ అక్కడ కార్యకర్తలతో మాట్లాడినటువంటి సందర్భాలు లేవని కూడా వాపోతుంది. అయితే ఈ కార్యకర్తలంతా టీడీపీ పార్టీలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారనేది కొంతమంది ఆలోచన. కాదు, ఈ కార్యకర్తలంతా టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారనేది ఒక ప్రతిపాదన. రెండోది ఏంటంటే నిజంగానే వైసీపీ పార్టీ మీద వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, అందుకని ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారనేది రెండో ప్రతిపాదన. మరి రెండింటిలో ఏది కరెక్ట్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.